తిరుమల శ్రీవారి ఆలయంలో టీటీడీ ఉద్యోగి బోర్డు సభ్యుడి మధ్య గొడవ తలెత్తింది. దర్శనం అనంతరం గేట్ తీయలేదని టీటీడీ ఉద్యోగిపై బోర్డు మెంబర్ నరేష్ కుమార్ బూతు పురాణానికి దిగారు. మహాద్వారం నుంచి వెలుపలకు ఎందుకు పంపడం లేదని సిబ్బందితో టీటీడీ బోర్డు సభ్యుడు నరేష్ కుమార్ వాగ్వాదానికి దిగారు. శ్రీవారి ఆలయం ముందు ఫోటోషూట్లు జరుగుతుండటంతో నిబంధనలను టీడీకి కఠినంతం చేసింది. మహాద్వారం ముందు ఉన్న గేట్ నుంచి వీఐపీలు వెళ్లేందుకు అనుమతి ఇవ్వొద్దని టీటీడీ ఆదేశాలు జారీ చేసింది.
ఫస్ట్ బయట పోయా, ఏయ్ లోపల కాదు బయట పోయా, ఏయ్ బయట పో. ఏమయ్యా మాడతావు నువ్వు? ఏమని పేరు? ఇలాగే తిడతాడు నాకు. ఇట్లా పెట్టేదాని నుంచి నేను మన దూరం. ఏ మనకేం టీవీ లేదప్పా. ఏమేమో చేస్తున్నావు.
దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రైట్ సింధు, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయం ముందు ఒక టీటీడీ ఉద్యోగి, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు ఆ నరేష్ కుమార్ మధ్య ఒక వివాదం నెలకొందని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే శ్రీవారి ఆలయం మహద్వారం ముందు ఉన్నటువంటి ఆ గేటుకు సంబంధించి చూసుకున్నట్లయితే అక్కడ ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయంలో పనిచేసేటువంటి అర్చకులు కావచ్చు, మరోవైపు అధికారులు, ఉన్నతాధికారులకు మాత్రమే ఆ గేటు తలుపులు తీస్తుంటారు. కానీ ఈ మధ్య ఆ గత రెండు మూడు నెలలుగా జరిగినటువంటి సంఘటన సంబంధించి చూసినట్లయితే ప్రధానంగా గతంలో ఒక బళ్ళారికి సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధి కావచ్చు, మరోవైపు కడపకు సంబంధించినటువంటి ఒక వ్యక్తికి సంబంధించి ఆ శ్రీవారి ఆలయ మహాద్వారం గుండా నుంచి వచ్చి ఆ ఫోటో షూట్లు నిర్వహించారనే ఘటనకు సంబంధించి ఏదైతే వారిపై కేసులు కూడా నమోదైన నేపథ్యంలో టీటీడీ అధికారులు, ఉన్నతాధికారులు అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఎవరు వచ్చినా కానీ ఈ గేటు తీయవద్దని చెప్పేసి వారికైతే ఆదేశాలు జారీ చేయడంతో వారు ఎవరు వచ్చినా కానీ అక్కడ మాత్రం గేట్లు తీయడం లేదు. ప్రధానంగా ఈ రోజు చూసినట్లయితే టీటీడీ బోర్డు మెంబర్ మాత్రం ఆయన సుమారు వాళ్లతో ఆయన పిలుచుకొచ్చినటువంటి మంది మార్బలాన్ని ఆ నేరుగా తీసుకెళ్లేందుకు ఆ మహాద్వారం గేటు తీయాలంటూ అతన్ని అడగడంతో ఇక్కడ తీయకూడదు, అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అతనికి ఎంత సామరస్యంగా చెప్పినా కానీ అతన్ని వినిపించుకోకుండా భూతు పురాణం మొదలుపెట్టిన పరిస్థితి అని చెప్పొచ్చు. అతన్ని చాలా తీవ్రంగా తిడుతూ కావచ్చు, మరోవైపు అతన్ని నిన్ను ఇక్కడ లేకుండా చేస్తా అని చెప్పి అతను హెచ్చరించే విధానం చూసినట్టయితే అతను ఒక టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడా అని చెప్పేసి భక్తులు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అతను వ్యవహరించిన తీరుపై ఇటు టీటీడీ వాళ్ళు పనిచేస్తున్నటువంటి సిబ్బంది కావచ్చు, అధికారులు, మరోవైపు అందరూ మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఇప్పటికే భక్తులు అంటే విఐపీలు అన్నంత మాత్రాన మహాద్వారం గుండా వెళ్లాల్సిన అవసరం ఏమి అంటూ వాళ్ళైతే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన అయితే ఒకటే చెప్తున్నాడు, నేను టీటీడీ బోర్డు మెంబర్, నాకెందుకు గేటు తీయవు అంటూ అతను ఏదైతే టీటీడీ ఉద్యోగిపై తీవ్రంగా మండిపడిన పరిస్థితి అయితే ఉంది. అక్కడికి చేరుకున్నటువంటి విజిలెన్స్ సిబ్బంది, ఆలయ మహాద్వారం వద్దకి వచ్చినటువంటి టీటీడీ సిబ్బంది కూడా అతన్ని అక్కడ ఉన్నటువంటి ఉద్యోగిని వెంట వెను వెంటనే పంపించేసి అక్కడ నుంచి బోర్డు మెంబర్ ని పంపించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి టీటీడీ చైర్మన్ కి అయితే కంప్లైంట్ చేస్తాను, అతన్ని ఖచ్చితంగా ఇక్కడ ఉండనీయను అని చెప్పేసి ఆయన హెచ్చరిక చేస్తున్న ఆ విజువల్స్ అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే అతను కేవలం ఉద్యోగుల పైనే కాదు అందరిపైన అలా మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ మహాద్వారం వద్ద ఎవరిని అనుమతించమని చెప్పేసి ఇప్పటికే టీటీడీ తెలిపిన నేపథ్యంలో కొంతమంది ఆ అధికారులు కావాలని ఈ ప్రాంతంలో వస్తున్నారని సిబ్బంది ఆ వాపోతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. Sindhu.
Right, thank you Sunil.